Hi guys, today మనం ఆస్ట్రాలజీలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చూద్దాం. ఇది రాహుకేతువుల ఉచ్చ నీచ స్థితిపై. ఎందుకంటే రాహుకేతువుల ఉచ్చ నీచ స్థితి, I mean exalted debilitated state పైన చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మనం డిఫరెంట్ ఆస్పెక్ట్స్ చూస్తాం. అసలు వాటి వివరణ ఏంటి, దానికి నేను ఇచ్చే విశ్లేషణ ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. మీరు చూస్తే ఇప్పుడు రాహుకేతుల గురించి ఛాయాగ్రహాలు, షాడో ప్లానెట్స్ ఇవన్నీ తెలిసిందే. కానీ most of the astrologers different opinion ఉంటుంది. అంటే మనం చాలా బుక్స్లో తీసుకున్నా, టెక్స్ట్లో తీసుకున్నా, ఏన్షియంట్ స్క్రిప్ట్స్ తీసుకున్నాం. ఎలా అంటే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the time, అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ ఏంటంటే రాహు వృషభంలో ఉచ్చ స్థితిని పొందుతాడు, వృశ్చికంలో నీచ స్థితిని పొందుతాడు. అదేవిధంగా కేతు రివర్స్, అంటే కేతు వృషభంలో నీచ స్థితిని, వృశ్చికంలో ఉచ్చ స్థితిని పొందుతాడు. ఇది మోస్ట్ ఆఫ్ the astrologers, అంటే ఇది చాలామంది ఆస్ట్రాలజర్స్ ఓకే చేస్తారు. కానీ కొన్ని టెక్స్ట్స్, కొన్ని స్క్రిప్ట్స్ చాలా ఇంకా వేరేగా చెప్తారు. ఇంకొకటి మనం ఏం చేయొచ్చు అంటే రాహు మిథున కన్యల్లో కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడంటారు. జన్మకన్య రాజ్యదాత్రి అంటాం రాహు కన్యలో ఉంటే. అండ్ కొందరు కేతు ధనుసు మీనంలో ఉచ్చస్థితిని ఇస్తాడంట. సో ఇలా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి మనకి రాహుకేతుల గురించి. అండ్ ఇంకా కొంతమంది ఆస్ట్రాలజర్స్ కొన్ని టెక్స్ట్లో మీరు చూస్తే రాహు సింహరాశిలో మంచి ఫలితాలు ఇస్తాడు, కేతు మకరంలో ఎగ్జాల్టెడ్ ఫలితాలు ఇస్తాడంటారు. ఇంకో కొన్ని టెక్స్ట్ మీరు ఇంకా చదివితే రాహుని కుంభం ఓన్ హౌస్ కాబట్టి కుంభంలో మంచి ఫలితాలు, కేతు మేషంలో కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడంటారు. ఇంకా కొన్ని టెక్స్ట్ చూస్తే ఏంటంటే రాహు రెండు తీసుకుంటారు. అంటే వృషభ మిథునంలో ఎగ్జాల్టెడే అంటాడు, కేతు ధనుసు వృశ్చికంలో కూడా ఎగ్జాల్టెడ్ అంటారు. సో ఈ విధంగా రెండు రెండు రాసులు, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ రాసులు, ఇలా రాహుకేతు నుంచి ఒక ఎగ్జాక్ట్ అంటే ఒక వన్ సింగిల్ ఒపీనియన్ లేదు. మీరు ఎన్ని ఆస్ట్రాలజీ టెక్స్ట్ అన్నా వెతకండి, you search on anywhere. So ఏం చెప్తాడంటే రాహుకేతువుకి ఒక ఎగ్జాక్ట్ ఎగ్జాల్టెడ్ ప్లేస్ కానీ, ఎగ్జాక్ట్ డెబిలిటేటెడ్ ప్లేస్ కానీ, ఓన్ హౌస్ కానీ, లేకపోతే ఏది లేదు. సో అన్నప్పుడు మనం రాహుకేతుని మరి జాతకంలో ఎలా విశ్లేషించాలి? ఇదే నా కాన్సెప్ట్ ఏంటంటే ఈ రాహుకేతులు రెండూ కూడా నాకు అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ రెండు కూడా they are like two facets of magnifying glass అంటాను నేను. అంటే అవి రెండు they are converging and diverging the energy of the planets they associated with or they aspected by or they will go through the transit. అంటే ఎలా చెప్పాలంటే ఇంకా మంచి ఎక్స్ప్లెనేషన్లో మనం ఇంకొంచెం డీప్గా వెళ్తే ఎలా ఉంటుందంటే, రాహు మార్స్ ఎంత అగ్రెసివ్ అంత అగ్రెసివ్ ఉంటాడు, రాహు వీనస్ ఎంత ప్యాషనేట్గా ఉంటాడు, రాహు మెర్క్యూరీ లాగా ట్రికీ అండ్ క్యాలిక్యులేటివ్ ఉంటాడు, రాహు మూన్ లాగా ప్రొటెక్షన్ కూడా ఇస్తాడు, రాహు సన్ లాగా అథారిటేటివ్గా ఉంటాడు, రాహు సాటర్న్ లాగా పబ్లిక్ ఓరియంటెడ్ కూడా ఉంటాడు. సో అంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనం ఒక జాతకాన్ని అనాలిసిస్ చేసేటప్పుడు Rahu is as good as ఇప్పుడు నేను చెప్పిన రిమైనింగ్ 6 ప్లానెట్స్. అంటే రాహు మార్స్ లాగా బిహేవ్ చేయగలడు, వీనస్ లాగా అండ్ మెర్క్యూరీ లాగా, మూన్ లాగా, సన్ లాగా, సాటర్న్ లాగా. సో ఇప్పుడు ఏంటంటే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా వాళ్ళు ఏ ప్లానెట్స్తో అయితే అసోసియేట్ అయి ఉంటారో are A planets aspect చేయబడి ఉంటారో, ఏ ప్లానెట్ పై నుంచి ట్రాన్సిట్ అవుతున్నారో ఆర్ ఏ రాశి నుంచి ట్రాన్సిట్ అవుతున్నారో ఆయా ఫలితాలు ఖచ్చితంగా ఇస్తారు. అంటే ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే ఇంకా బ్యూటీ కాన్సెప్ట్ అంటే రాహుకేతుల గురించి అంటే రాహు ఎప్పుడైనా సరే చూడండి, he magnifies the energy of benefic planet in the horoscope, and Ketu diminishes the negative effects of malefic planet in the horoscope. ఈ పాయింట్ మళ్ళీ చెప్తాను. మీరు జాతకంలో చూసినప్పుడు రాహు ఆ జాతకానికి ఎగ్జాల్టెడ్ ప్లానెట్ are శుభగ్రహం యొక్క ఎనర్జీని ఇంకా మ్యాగ్నిఫై చేస్తాడు. కేతువు ఆ జాతకానికి డెబిలిటేటెడ్ ఆర్ మ్యాలిఫిక్ ప్లానెట్ ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్ ఇంకా తగ్గిస్తాడు. That means in my view Rahu Ketu are always plays the role of exalted planet. అంటే వాళ్ళు మన జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఆ జాతకానికి రాహు కేతు ఎలా ఉపయోగపడతారో చెప్పగలగాలి. అంతేకాని రాహు ఒక ప్లేస్ను బట్టి ఈ ఫలితాలు ఇస్తాడు, లేకపోతే ఇక్కడ నీచబడిపోయాడు కాబట్టి మీకు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు, ఇక్కడ ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి మంచి గొప్ప ఫలితాలు. చాలామంది రాహు ఎగ్జాల్టెడ్ కానీ అసలు ఏమీ రాలేదంటారు, రాహు డెబిలిటెడ్ కానీ ఏ కష్టాలు లేవంటారు. సో ఇది రాహుకేతుతో కాదు. ఈ రాహుకేతువులు ఎప్పుడైనా సరే Rahu magnifies energy of good planet and Ketu diminishes energy of malefic planet. అంటే బోత్ ప్లేస్, అంటే Rahu Ketu both plays role of exalted planet. అంటే మనం ఇప్పుడు ఎగ్జాల్టెడ్ తీసుకుంటే ఏంటంటే ప్లానెట్ ఎగ్జాల్టెడ్ ఉంది అంటే ఆ ప్లానెట్ ఆస్పెక్ట్స్కి, ఆ ప్లానెట్ యొక్క క్యారెక్టరిస్టిక్స్కి ఆ హౌస్ బాగున్నట్టు. ఒకవేళ కేతు, ఒకవేళ ఎనీ గ్రహం నీచబడి ఉంది అని అంటే ఆ యొక్క గ్రహం యొక్క ప్రొఫెషనల్ క్యారెక్టరిస్టిక్ అడ్వర్స్గా ఉన్నట్టు. సో ఇవన్నీ మీరు అంటే జాతకంలో చేస్తే మనం ఈచ్ గ్రహానికి పోర్ట్ఫోలియో ఇవ్వచ్చు. కానీ రాహుకేతుకు అట్లాంటిది ఏమీ ఉండదన్నమాట. సో మీరు ఇప్పుడు రాహు వృషభంలో ఎగ్జాల్టెడ్ అయిపోయాడు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చేస్తాడు, లేకపోతే నీచబడ్డాడు కాబట్టి వృశ్చికంలో చెడ్డ ఫలితాలు ఇస్తాడు, అలా ఏమి ఉండదు. అందుకే ఈ భిన్న అభిప్రాయాలని అన్నింటినీ పక్కన పెట్టి ఓల్డ్ కాంటెక్స్ట్లో కానీ ఈ జాతకంలో చెప్పినటువంటి ఈ రాహుకేతుల గురించి మనం పక్కన పెట్టేసేసి ఒక జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు రాహు కేతువు ఉచ్చ నీచ అనేటటువంటి జస్టిఫికేషన్నే తీసేస్తున్నాను నేను. ఏమంటానంటే రాహు జాతకంలో ఉన్న శుభగ్రహాల యొక్క ఎనర్జీని ఇంకా మ్యాగ్నిఫై చేసి ఇంకా గొప్ప ఫలితాలు ఇస్తాడు. కేతు ఆ జాతకంలో ఉన్నటువంటి మ్యాలిఫిక్ పాపగ్రహాల యొక్క నెగిటివ్ ఎనర్జీని తీసేసి సేవ్ చేస్తాడు. సో ఇప్పుడు ఇలా చూస్తే మీకు జాతకంలో ప్రతి జాతకంలో రాహుకేతు మంచి పనులే మాత్రం చేస్తాడు. అది ఎలా గుర్తుపట్టాలి మనం? ఆ జాతకానికి ఉన్న శుభగ్రహాలు వాటి యొక్క ఎగ్జాల్టెడ్ స్టేట్ మరి ఏ టైంలో వస్తుంది ఎలా తెలుసుకోవాలి? సో అప్పుడు ఆస్పెక్ట్స్ ఏంటి, ట్రాన్సిట్స్ ఏంటి అండ్ అసోసియేషన్, వీటి బట్టి తెలుసుకోవాలి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే Rahu is as aggressive as Mars, as passionate as Venus, as tricky and calculative as Mercury, as protective as Moon, as authoritative as Sun, as public oriented as Saturn. So ఈ ఇన్ని గ్రహాల యొక్క శుభాన్ని ఆ గ్రహాలు కనుక జాతకానికి శుభమైతే రాహు మ్యాగ్నిఫై చేస్తాడు. అదే కనుక కేతు కూడా సేమ్ వే, ఏదైనా గ్రహం ఆ జాతకానికి పాపగ్రహమైన నెగిటివ్ ఎఫెక్ట్స్ అంటే వాటిని తగ్గిస్తాడు. So in both way Rahu Ketu will help to the native based on the horoscope. ఇంకొకటే లాస్ట్ పాయింట్ నేను చెప్పలేదు ఏంటంటే, ఒక్క రాహు మాత్రం ఒక్క జూపిటర్కి మాత్రం నెగిటివ్గా ఉంటుంది. సో ఇది ఒక్క మీరు గురుగ్రహాన్ని పక్కన పెట్టేసేసి, ఎందుకంటే గురు రాహు మీకు తెలిసిందే, గురు చండాల యోగం ఫామ్ అవుతుంది. ఆ ఒక్క జూపిటర్ తప్ప నేను అన్ని మిగతా గ్రహాల గురించి చెప్పాను. అన్ని గ్రహాలకి రాహు ఆ విధంగా మ్యాగ్నిఫై చేస్తాడు, కేతు ఈ విధంగా నెగిటివ్ ఎఫెక్ట్స్ని డిమినిష్ చేస్తుంది. సో హోప్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ రాహు కేతు ఉచ్చ నీచ స్థితిపై ఉన్న భిన్నాభిప్రాయాలు పక్కన పెట్టి ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు ఈ యొక్క నూతన దృక్పథంతో చూస్తే మీరు అద్భుతమైన ఫలితాలు చెప్పగలరు.